Hyderabad gun park go సంరక్షకుడు ప్రశాంత్ పై జరిగిన దాడిని ఖండిస్తూ నేడు భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో డీజీపీ కార్యాలయం ముట్టడించే కార్యక్రమంలో మీడియాతో మాట్లాడుతున్న ఎంపీ ఈటల రాజేందర్. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ కంట్రోల్ లేకుండా పోయింది. గన్ కల్చర్ పెరిగిపోయింది. నేను ఇక్కడ ఎంపీగా నిత్యం చూస్తుంటా. మేడ్చల్, శామీర్పేట్, కీసర, ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ల పరిధిలో నిత్యం కొన్ని వందలాది ట్రక్కులు తరలిపోతుంటాయి. ఇది ఒక మాఫియాలాగా తయారైంది. వీటిని కంట్రోల్ చేయవలసిన బాధ్యత ప్రభుత్వంపై ఉంటుంది. గోరక్షకులుగా సమాచారం ఇస్తున్నప్పటికీ వాటిని కంట్రోల్ చేయవలసిన బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. పోలీసులు పూర్తిగా విఫలమైన సందర్భంలో గోరక్షకులుగా బయటకు వచ్చి అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నప్పుడు ట్రక్కులతో గుద్దడం, గూండాలుగా కత్తులతో గోవులను తరలిస్తున్న వాహనాలను ఎస్కార్ట్ చేస్తూ గోరక్షకులపై దాడి చేయడం వంటివి ఆపాలని చాలా రోజులుగా డిమాండ్ చేస్తున్నారు. నిన్న ప్రశాంత్ అనే వ్యక్తిని నేరుగా తుపాకీతో కాల్చడం అంటే ఎంత ధైర్యం ఉండాలి? వీరికి సపోర్ట్ చేస్తుంది ఎవరు? ఎవరి అండతో ఇలాంటి పనులు చేస్తున్నట్టు? చట్టం ఉన్నట్టా లేనట్టా? ప్రభుత్వం స్పందించాల్సిన అవసరం ఉంది. దీని పూర్తి బాధ్యత ప్రభుత్వానిదే అని హెచ్చరిస్తున్నాను. ఇది వ్యాపారానికి సంబంధించిన అంశం కాదు, అశేష ప్రజానీకానికి విశ్వాసానికి సంబంధించిన అంశం. ఈ విశ్వాసాన్ని వమ్ము చేయడం, అవమానపరచడంలో ఈ ప్రభుత్వం సహకరిస్తున్నట్టుగా ప్రజలు భావిస్తున్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి ప్రభుత్వం తక్షణమే వీటిపై విచారణ జరిపించాలి. ఎవరైతే ఫైరింగ్కి పాల్పడ్డారో, గతంలో కత్తులతో దాడులు చేశారో, వాహనాలతో చంపే ప్రయత్నం చేశారో వాళ్లపై చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను. దీనికి ఎవరి అండదండలు ఉన్నా వదిలిపెట్టవద్దు. హిందూ దేవాలయాల మీద కూడా దాడులు జరుగుతున్నాయి. రాంపల్లిలో ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. అంతకుముందు సికింద్రాబాద్లో ముత్యాలమ్మ టెంపుల్ ధ్వంసం చేశారు. 40 నుండి 45 గుడుల మీద దాడులు జరిగాయి. దాడులు చేసినప్పుడు సైకోనో మతిస్థిమితం లేని వారో చేశారని చెప్పి తప్పించుకుంటున్నారు. అది నిజం కాదు. కావాలని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. సమాజంలో అశాంతి ప్రబలే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాను.
తుపాకీతో కాల్చిందంటే ఎంత ధైర్యం ఉండాలి, వీడికి ఎవరు సపోర్ట్ చేస్తున్నట్టు, ఎవరి అండతో ఇలా వీళ్ళు పని చేస్తున్నట్టు, మరి చట్టం ఉన్నట్ట లేనట్ట ప్రభుత్వం తప్పు చెప్పాల్సిన అక్కరుందని దీని పూర్తి బాధ్యత ప్రభుత్వం అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఇది విశ్వాసానికి సంబంధించిన అంశం, ఇదేదో ఆవులు అమ్ముకునేటువంటి వ్యాపార సంబంధించిన అంశం కాదు, ఇది అశేష ప్రజానీకం యొక్క విశ్వాసానికి సంబంధించిన అంశం. కాబట్టి ఈ విశ్వాసాన్ని వమ్ము చేయడంలో, ఈ విశ్వాసాన్ని ఇవాళ అవమానపరచడంలో ఈ ప్రభుత్వం సహకరిస్తున్నట్టుగా ప్రజలు భావిస్తూ ఉన్నారు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తక్షణమే వీటి మీద విచారణ జరిపించాలి. ఎవరైతే ఈ ఫైరింగ్ చేసిండ్రో, ఎవరైతే గతంలో కత్తులతో పొడుస్తా ఉన్నారో, ఎవరైతే వీళ్ళు వెహికల్స్ తో చంపే ప్రయత్నం చేస్తున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.
సో హిందూ సమాజం మీద జరుగుతున్నటువంటి దాడిని నిరసిస్తూ బీజేపీ ఈ రోజున ధర్నా కార్యక్రమం చేపడతా ఉంది, పాదయాత్ర చేపడతా ఉన్నారు. కానీ అయినా కూడా ఇలా జరుగుతూనే ఉన్నాయి. నిన్న కాల్పులే జరిగాయి. సో ఇదంతా దీని వెనకాల ఎంఐఎం అండదండలు ఉన్నాయని చెప్పేసి మాట్లాడతాం.
ఎవరి అండదండలు ఉన్నాయో అసలు అనేక దేవాలయాల మీద మన రాంపల్లిలో ఒక ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ధ్వంసం చేశారు. అంతకుముందు ఇదే సికింద్రాబాద్ లో ముత్యాలమ్మ టెంపుల్ ని వాళ్ళు విధ్వంసం చేశారు. ఇవాళ 40-45 గుళ్ళ మీద ఇవాళ దాడులు జరిగినాయి. ఈ దాడి జరిగినప్పుడల్లా వీడు సైకో అనో లేకపోతే వాడు మతిస్థిమితం లేదని చెప్పి తప్పించుకున్నాను తప్ప ఇది తప్పు. ఇది విల్ఫుల్లీ ఇంటెన్షనల్లీ ఇవాళ ఎక్కడో రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు, సమాజంలో అశాంతి ప్రబలే ప్రయత్నం చేస్తున్నారు. ఇది మంచిది కాదు అని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తాం.
ఇది చూడవచ్చు ఏదైతే.
సో మొత్తానికైతే సాగేంద్ర దీన్ని.
మాతా కీ జై.